ప్రకాశం జిల్లా ఒంగోలులో సూపర్ జిఎస్టిపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం వారు ఇటీవల జిఎస్టి సంస్కరణలు చేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ పేరిట నెల రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించి జిఎస్టి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి సామాన్య ప్రజలందరికీ అవగాహన అయ్యేటట్లు, అందేటట్లు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు ఈ కార్యక్రమాలు వేరువేరు వారాలుగా నాలుగు వారాల్లో నాలుగు థీములుగా పెట్టుకొని మనం చేయడం జరుగుతుంది. మొదట థీమ్ అయితే ఇంటింటికి జిఎస్టి ఫలాలు. అంటే ఈ జిఎస్టి సంస్కరణలు అంటే స్లాబ్స్ రేట్స్ తగ్గించడం వల్ల మరి గృహిణులకు, గృహ నిత్యావసర సరుకుల వారికి ఏ విధంగా మేలు చేకూరుస్తుంది, ఎంత సేవింగ్ అవుతుందనే కార్యక్రమాలు మొదటి వారంలో ఉంటాయి. అట్లాగే రెండో వారంలో వ్యవసాయ మరియు ఇతర వృత్తుల వారికి మరి మనకి ఏ మేరకు వాళ్ళకి సేవింగ్ ఉంటుందనేది మరి ఇక్కడ చెప్పడం జరిగింది, వివరించడం జరుగుతుంది. అట్లాగే మూడో వారంలో మనకి మానవ వనరుల భరోసా, దానికి సంబంధించి మానవ వనరులకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఏ విధంగా ఇది ఇతోధికంగా తోడ్పడుతుందనేది చెప్పడం జరిగింది. నాలుగోది నాలుగో వారంలో ఈ ఎంఎస్ఎంఈ సెక్టారు, ఇతర వృత్తుల వారికి ఏ విధంగా దోహదపడుతుందనేది తెలియజేయడం జరుగుతుంది.